बंडस न्यायमंडलद चेरम एडवोकेट कड़े परारी प्रकाश येलशेट्रे वाइस चेरम मै बेस्ट फ्रेंड डॉक्टर प्रभाकर शेटि बोला सेक्रेटरी एडवोकेट रत्नकर्वी शेटि ट्रेजर अशोक डी डिशेटी जॉइंट सेक्रेटरी पी डी पी पि धनंजय शेटि बण्सघ ವೈಸ್ ಪ್ರೆಸಿಡೆಂಟ್ ಮಹೇಶ್ ಎಸ್ ಶೆಟ್ಟಿ ಬಂಟ್ಸ್ ಅಸೋಸಿಯೇಷನ್ದ ಪ್ರೆಸಿಡೆಂಟ್ ಸಿ ಎ ಸುರೇಂದ್ರ ಶೆಟ್ಟಿ ಅಂಚನೆ ವೇದಿಕೆಡು ಮಾತನಾಡಿದ ಹಿರಿಯರು ಈ ನ್ಯಾಯಮಂಡಲಿದ ಚೇರ್ಮನ್ ಆದಿತ್ತಿನಾರು ಬನ್ಸ್ ಸಂಘದ ಮಾಜಿ ಅಧ್ಯಕ್ಷರು ಪದ್ಮನಾಭ ಅಯ್ಯಡೆ ಸೇರಿದಿನ ಮಾತ ಗಣ್ಯರು ಬಂಡ್ಸ್ ನ್ಯಾಯಮಂಡಲಿದ ಯಾನ್ ಅಧ್ಯಕ್ಷ ಅವ್ರು ಯಾನ್ ಚೇರ್ಮನ್ ಅವರು ಬಂದು ಯಾನ್ ಲಯ ಎನ್ನು ದೇಶ ఈన గ్రౌండు న్యాయ కొరిపినాయి సిటీ ఉత్తుక న్యాయ కొరిపినాయి అండ ఉందుకెల కేసం పొసత్తు కోరి ఆడ ఈ సంఘటనడు ఏత మల్ల పుదార్ పన్నగా జస్టిస్ సంతోష్ హెగడ్ర సురు మల్లినంచిన ఈ అసోసియేషన్ ఫస్ట్ అధ్యక్ష జేవి షెట్ ఇండియాద రెడ్డు మల్ల బ్యాంకుద సీఎండి ఆదిత్యనారు యునైటెడ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కెనరా బ్యాంక్ అంచెని అరడి పక్క పత్తు వర్ష మూలూరు దేశ్ శెట్ ఎండి షెటర్ అల్త పద్మనాభ అయ్యాడరు రవీంద్ర అరసేరు అంచెన్ ఎత్తపోయిన రడ్డు టర్ముడు అడ్వకేట్ ప్రకాష్ షెట్ అంచెని అడ్వైజరుడు కృష్ణ వై కృష్ణభాయి షెట్రాడు జీ చెట్్రాడు అడ్వకేట్ ఆర్సి షెట్ మొకలు మాత కెలస మళ్ళీ నచ్చిన ఈ సంఘటనద కార్యధ్యక్ష ఆపినంచిన భాగ్య ఎంకెల భర్త బు అనక భారీ ఖుషి ఎక్కడ ఇంజనీనా పరబేర్ ఇంజిన పండేరు బంధు ఆ కేటగిరీ యాన్లో ఉల్లే ఆండల ఏత తీరుండా ఆతికెలసం మలుపునంచిన ప్రయత్నం మలుతుందిండు క్రీడా క్షేత్ర దీ కార్యకర్త మాజీ ఆటగారు అయిన అవి ఇత్తల అంతే యూజ్ అవ పంద్ ఐ ఫీల్ దట్ అవుల యూజ్ మలపొలి మాత ఏరియానొకలు లేరు ఏరు కమిటీడు ఉళ్ళరా ఆ కమిటీ దక్కులు ధనంజయ్ శెట్రాడు ప్రభాకర్ శెట్రాడు అడ్వకేట్ జగదీష్ హెగట్రాడు శేఖర్ అడ్వకేట్ శేఖర్ శెట్టి సునీల్ శెట్టి మొకళ్ళ మాతెన్న కోఆపరేషన్ న్యాయ బరంది లెక్క న్యాయభత్తుండా అవే నాయన బేగ సాల్ మలుపు లెక్క ప్రయత్నం మలుపున నీకళ్ళ మాతెనల ఆశీర్వాదపోడు మహిళా విభాగ దక్కులు లే చిత్ర శెట్టి లేరు అంటే నికళ్ళ మాతన కేను నీకల్ల ఆశీర్వాదనే ఈ కలసం మలపరే బలకురు బంద్ పందు ఎన్న పాత్ర ముగిపోయా నమస్కారా జై బాండ్స్ జై న్యాయమండలి